Abida Sultan అందరిలాంటి యువరాణి కాదు. పొట్టి జుట్టుతో ఉండేవారు. పులులను కాల్చి చంపేవారు. పోలో ప్లేయర్ కూడా. ఆమె విమానాలు నడిపారు. తొమ్మిదేళ్లకే స్వయంగా రోల్స్ రాయ్స్ కారులో చక్కర్లు కొట్టేవారు. బ్రిటిష్ ఇండియాలో ఉత్తరాది రాచరిక ప్రాంతాల్లో ఒకటైన భోపాల్ని శతాబ్దానికి పైగా పాలించిన ధైర్యవంతులైన బేగమ్స్ కుటుంబంలో పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు అబిదా. మహిళలు, మరీ ముఖ్యంగా ముస్లిం మహిళల చుట్టూ ఉన్న మూస సిద్ధాంతాలను ధిక్కరించి రాజరిక వారసత్వాన్ని కొనసాగించారు. శరీరం కనిపించకుండా ముస్లిం మహిళలు, కొందరు హిందూ స్త్రీలు ధరించే పరదా సంస్కృతిని ఆమె వ్యతిరేకించారు. పదిహేనేళ్లకే సింహాసనానికి వారసురాలు అయ్యారు. అబిదా తన తండ్రి మంత్రివర్గాన్ని ఒక దశాబ్దానికి పైగా నడిపారు. దేశంలోని ప్రముఖ స్వాతంత్ర సమరయోధులతో భుజం కలిపి నడిచారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగి పాకిస్తాన్ ఏర్పాటైన సమయంలో చెలరేగిన ద్వేషం, హింసను ప్రత్యక్షంగా చూశారు. చిన్నప్పటి నుంచి పాలనా పగ్గాలు చేపట్టే వరకు క్రమశిక్షణ విషయంలో కఠినంగా వ్యవహరించే తన నానమ్మ సుల్తాన్ జహాన్ మార్గదర్శకత్వంలో నడిచారు. తన రోజువారీ జీవితం ఎలా గడిచేదో రెండు వేల నాలుగులో విడుదలైన ఆమె ఆత్మకథ మెమోయిర్స్ ఆఫ్ ఏ రెబల్ ప్రిన్సెస్లో అబిదా రాశారు. అందులో ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి ఖురాన్ చదవడం దగ్గర నుంచి ఆటలు, సంగీతం, గుర్రపు స్వారీతో పాటు ఇల్లు తుడవడం, స్నానపు గదులను శుభ్రం చేయడం. అమ్మాయి అనే కారణంగా ఎలాంటి వివక్షకు గురి కాలేదు. అంతా సమానమే. ఒక అబ్బాయికి ఎంత స్వేచ్ఛ ఉండేదో మాకు అంతే. స్వారీ చేయొచ్చు, చెట్లెక్కొచ్చు, మాకు ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడుకోవచ్చు. ఎలాంటి ఆంక్షలు లేవు. తన బాల్యం గురించి ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అబిదాకు స్వాతంత్ర భావాలు ఉండేవి. పదమూడేళ్ల వయసులో పరదా వేసుకోవాలని తన నాన్నమ్మ ఒత్తిడి చేయడాన్ని ఆమె తీవ్రంగా వ్యతిరేకించారు. ఎనలేని ఆత్మవిశ్వాసం, ఆమె తండ్రి విశాల దృక్పథంతో పరదా ధరించాలనే మూస పద్ధతి నుంచి ఆమె బయటపడ్డారు. అప్పటికే భోపాల్ రాజ్యానికి వారసురాలైన అబిదాకు పొరుగు రాజ్యమైన కుర్వాయి రాజకుటుంబంలో భాగమయ్యే అవకాశం వచ్చింది. పన్నెండేళ్ల వయసులో తన చిన్ననాటి స్నేహితుడు కుర్వాయి రాజు అయిన సర్వార్ అలీ ఖాన్తో ఆమెకు వివాహమైంది. తనకు కనీస సమాచారం లేకుండా తన పెళ్లి ఎలా జరిగిందో ఆమె వివరించారు. ఒకరోజు పిల్లలందరం కలిసి దిండుతో కొట్టుకుంటున్న సమయంలో అబిదా నానమ్మ గదిలోకి వచ్చి ఆమెను పెళ్లి దుస్తుల్లో సిద్ధం చేయాలని సూచించారు. అంతేకాని తనే వధువు అనే సంగతి ఎవరూ ఆమెకు చెప్పలేదు. ఎలా ఉండాలో ఏం చేయాలో నాకెవరూ చెప్పలేదు. దీంతో అడ్డుగా ఉన్న మహిళలను పక్కకు తోసుకుంటూ నేరుగా నిఖా ఛాంబర్లోకి వెళ్ళా. నా ముఖంపై ఎలాంటి పరదాలు లేవు. మళ్ళీ ఏదో కొత్త తంతు అనుకుంటూ విసుక్కుంటూ ఉన్నా అని ఆమె రాశారు. ఆమె వివాహం క్షణాల్లో ఎలా జరిగిపోయిందో అంతే త్వరగా ముగిసిపోయింది. అంటే ఆమె వైవాహిక జీవితం దశాబ్ద కాలం కూడా కొనసాగలేదు.
చిన్న వయస్సు కావడం, అత్యంత క్రమశిక్షణతో కూడిన పెంపకం కారణంగా తన వైవాహిక జీవితం అబిదాకు కష్టంగా మారింది. పెళ్లయ్యాక సంసార జీవితాన్ని అసౌకర్యంగా భావించడం తన వైవాహిక జీవితాన్ని ఎలా ప్రభావితం చేశాయో ఆమె వివరించారు. పెళ్లైన వెంటనే దాంపత్య జీవితానికి సంబంధించిన సమస్యల్లో చిక్కుకుపోయా. అది నన్ను ఎంత తీవ్రంగా ప్రభావితం చేస్తుందో, ఎంత భయాందోళనకు గురి చేస్తుందో, ఎంత అసహ్యకరమైన అనుభూతిని మిగులుస్తుందో అని ఊహించలేకపోయా అని ఆమె రాశారు. భార్యాభర్తల మధ్య ఉండే దాంపత్య జీవితాన్ని మళ్లీ ఊహించుకోలేకపోయా అని రాశారామె. దీంతో వైవాహిక బంధం విచ్ఛిన్నమైంది. తన భర్తతో సాన్నిహిత్యం గురించి అబిదా నిర్మోహమాటంగా వివరించడం గురించి దక్షిణాసియా ముస్లిం ముస్లిం మహిళల ఆత్మకథలు రచనల్లో సాన్నిహిత్యంపై ప్రచురించిన తన పేపర్లో సియోబన్ లాంబర్ట్ హార్లీ ప్రస్తావించారు. తన భర్త నుంచి విడిపోయిన తర్వాత అబిదా కుర్వాయిలోని అత్తింటి నుంచి భోపాల్కి తిరిగొచ్చేశారు. అయితే వారి ఒక్కగానొక్క కొడుకు షహర్యార్ మొహమ్మద్ ఖాన్ ఎవరి దగ్గర ఉండాలనే విషయమై వివాదం తలెత్తింది. చాలా కాలం పాటు ఈ వివాదం కొనస చాలా కాలం పాటు ఈ వివాదం కొనసాగింది. అయితే తన కొడుకును వదులుకోవడానికి ఇష్టపడని అబీదా ధైర్యంగా తన భర్తే వెనకడుగు వేసేలా చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఒకరోజు రాత్రి అబిదా స్వయంగా కారు నడుపుకుంటూ నేరుగా కురువాయిలోని తన భర్త ఇంటికి వెళ్లారు. ఆయన పడక గదిలోకి వెళ్లి రివాల్వర్ను ఆయన ఒళ్ళోకి విసిరేసి ఇలా అన్నారు: నన్ను కాల్చి చంపేయండి, లేదంటే నేను మిమ్మల్ని చంపేస్తాను. ఆ తర్వాత దంపతులు బాహాబాహి తలపడ్డారు. అందులో అబీదా గెలవడంతో కుమారుడు ఎవరి దగ్గర ఉండాలనే వివాదం అంతటితో ముగిసిపోయింది. వారసురాలిగా తన విధులు నిర్వర్తిస్తూనే తల్లి తండ్రి తానే అయి తన కొడుకును పెంచారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భోపాల్ రాజ్యం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో విలీనమయ్యేంత వరకు ఆమె తన మంత్రివర్గాన్ని ముందుకు నడిపారు. భారత ప్రభుత్వ ఏర్పాటు కోసం బ్రిటిష్ ప్రభుత్వం నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశాలకు కూడా అబిదా హాజరయ్యారు. ఆ సమయంలో మహాత్మా గాంధీ, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకులను ఆమె కలిశారు. హిందూ ముస్లింల మధ్య సంబంధాలు దెబ్బతినడం, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన అనంతరం చెలరేగిన హింసను ప్రత్యక్షంగా చూశారు. భోపాల్లో తాను ఎదుర్కొన్న వివక్ష గురించి అబిదా తన పుస్తకంలో వివరించారు. తరతరాలుగా ఇక్కడే శాంతియుతంగా జీవించిన తన కుటుంబాన్ని పరాయివారిగా చూడ్డం మొదలైంది. హిందూ ముస్లింల మధ్య జరిగిన హింస గురించి కలవరపరిచే ఒక ఘటన గురించి ఆమె తెలిపారు. ముస్లిం శరణార్థులతో కూడిన రైలు భోపాల్కి వస్తుందని భారత ప్రభుత్వం నుంచి సమాచారం రావడంతో అక్కడి పరిస్థితులను పర్యవేక్షించేందుకు ఒకరోజు ఆమె రైల్వే స్టేషన్కు వెళ్లారు.
ఆ కంపార్ట్మెంట్లను తెరిచి చూస్తే అందరూ చనిపోయి ఉన్నారు అని ఆమె చెప్పారు. ఆ హింస, విశ్వాసం సన్నగిల్లడం ఆమెను పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్కు వెళ్ళిపోయారు. తన కొడుకు కోసం, అతని భవిష్యత్తు కోసం అబిదా వెళ్ళిపోయారు. రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం, మహిళల హక్కుల కోసం పోరాడారు. రెండు వేల రెండులో కరాచీలో అబిదా మరణించారు. అబిదా పాకిస్తాన్ వెళ్ళిపోయిన తర్వాత ఆమె సోదరిని భారత ప్రభుత్వం రాజవంశ వారసురాలిగా ప్రకటించింది. అయితే ఇప్పటికీ భోపాల్లో అబిదా పేరు వినిపిస్తుంది. భోపాల్ ప్రజలు ఆమెను బియా హుజూర్ అని పిలుచుకుంటారు. కొన్నేళ్లుగా పెరిగిపోయిన మతపరమైన రాజకీయాలతో ఆమె వారసత్వం మరుగున పడింది. ఆమె పేరు పెద్దగా వినిపించడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.